సార్, ఇది షర్మిల వచ్చేసారు. సో ఆవిడ వల్ల ఏపీ రాజకీయాల్లో ఎలాంటి మార్పులు వస్తున్నాయి?
<laughs> హారిక గారు, ఇది షర్మిల గారు జగనన్న విడిచిన బాణాన్ని అని చెప్పుకొచ్చారు. తర్వాత తెలంగాణకు నేను కోడల్ని అని చెప్పారు.
ఓకే.
అవునా? మరి తెలంగాణకి నేను ఇక్కడ కోడల్ని అని చెప్పి పార్టీని స్థాపించి జగనన్న బాణాన్ని అని చెప్పేసి అన్నీ చెప్పి మీరు పాదయాత్ర చేసి ఇప్పుడు సడన్గా తెలంగాణ కోడల్ని అని చెప్పి మీరు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల వైపు ఎందుకు వెళ్ళినట్టు కదా?
ఓకే.
ఎందుకు వెళ్ళారు అంటే దాంట్లో కూడా ఏదో కాన్స్పిరసీ ఉందనేది, కుట్ర జరుగు జరిగింది అనేది ఇక్కడ ప్రధానంగా
మనం గమనించవచ్చు.
చర్చ జరుగుతున్నది.
అవును.
మేధావులంతా కూడా అదే అంటున్నారు. జగన్ గారి ఫైవ్ ఇయర్స్ పాలనలో కొంత వ్యతిరేకత ఉంది. ఆ ఫైవ్ ఇయర్స్ పాలన పైన కొంత నెగటివ్ వచ్చింది కాబట్టి ఆ నెగటివ్ ఓట్ను కాస్త ఈమె అపోజిషన్కు దక్కకుండా, అంటే ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీకి మిత్రపక్షంగా ఉన్న జనసేనకు అండ్ ఇంకో మిత్రపక్షమైన బీజేపీకి దక్కకుండా ఆ నెగటివ్ ఓట్ని ఈమె చీల్చడానికి చీల్చడానికి వెళ్ళారు అనేది ఒక అపవాదు ఉంది, లేకపోతే చర్చ జరుగుతున్నది అనేది ఒక యాంగిల్.
వీటన్నింటికి దక్కకుండా క్యాష్ చేసుకున్నారు. ఓకే.
కానీ వీళ్ళు ఏమంటున్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళ ఓట్లు చీల్చడం కాదు, మేమే ఇప్పుడు ఆమె అన్నతో కొట్లాడి బయటకు వచ్చింది కాబట్టి మేమే అధికారంలోకి రావాలి. సోనియా గాంధీ గారి ఆలోచన ఏంటంటే కర్ణాటక నుంచి బిగిన్ అయిందండి వీళ్ళ ఉచిత హామీలు.
అవును.
అక్కడ ఐదు గ్యారంటీలు, మన దగ్గర ఆరు గ్యారంటీలు అలా ఇచ్చుకుంటూ వస్తూనే కదా వచ్చారు.
అవును.
సో దక్షిణ భారతదేశం వైపు సోనియా గాంధీ గారు దృష్టి పెట్టారు. కర్ణాటకలో అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే తెలంగాణలో అధికారంలోకి వచ్చాం కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్ మాది ఆంధ్రాలో అధికారంలోకి రావాలనేది మా కాన్సెప్ట్ తప్ప జగన్ గారికి మేలు చేయడానికి మేమెందుకు షర్మిల గారిని దించుతాం.
ఆంధ్ర.
షర్మిల గారు నాకు ఇద్దరి మధ్య వైరుధ్యం ఉంది కాబట్టి మేము షర్మిల గారి ద్వారా, ఆమె వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డాటర్ కాబట్టి ఆమెకు ఇంపార్టెన్స్ ఉంటుంది అనేది ఒక యాంగిల్.
అవును.
తర్వాత ఓట్లు స్ప్లిట్ అవుతాయా అంటే అక్కడ నెగటివ్ ఓటు స్ప్లిట్ కాదు, మేము టోటల్గా అధికారంలోకి రావాలనే ఉద్దేశంతోనే ఉన్నాం. మీరు ఎన్నికల నాటికి చూడండి, ఇక్కడ ఆరు గ్యారెంటీలు, కర్ణాటకలో ఐదు గ్యారెంటీలు, తెలంగాణలో ఆరు గ్యారెంటీలు, రేపు ఆంధ్రప్రదేశ్లో ఏడు గ్యారెంటీలు.
ఆంధ్రాలో ఏడు.
ఏడు గ్యారెంటీలు అమలు అమలు చేస్తుంది అని చెప్పి అష్యూరెన్స్ ఇవ్వడం ద్వారా మళ్ళీ మేము అధికారంలోకి రావాలనేది మా తపన. అంటే ఉచిత బస్సు ప్రయాణము అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేయాలనే ఒకటి ఆలోచన ఉన్నది వీళ్ళకు, అంటే హామీ ఇవ్వాలని.
అవును.
హైదరాబాద్లో కానీ, హైదరాబాద్లో ఎవరైనా బస్సు ఎక్కితే అప్ టు శ్రీకాకుళం వరకు ఉచితంగా బస్సులో ప్రయాణం చేసే విధంగా మేము అట్లాంటి సౌకర్యం కల్పిస్తాం అధికారంలోకి వస్తే అని చెప్పి అష్యూరెన్స్ ఇవ్వాలని కూడా ఆలోచన చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ.
అంటే తెలంగాణ ఆంధ్ర అవుతుంది కదా అప్పుడు అది.
అంటే ఇక్కడ నుంచి తెలంగాణ బార్డర్ మనకు కోదాడ దాటిన తర్వాత ఆగిపోతారు, బార్డర్ వరకే ఉన్నది కదా ఇప్పుడు.
ఒక బార్డర్ వరకే ఉంటుంది అది. అవును.
అంటే దాన్ని ఎక్స్టెండ్ చేయండి, అక్కడ దిగంగానే మీరు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోకి ఆ బ ఆ బస్ అక్కడ బస్సు ఎక్కారనుకోండి, అక్కడ కూడా ఫ్రీ ట్రావెల్.
అది తెలంగాణ వాళ్ళకా ఆంధ్ర వాళ్ళకా?
అంటే అందరికీ, అంటే అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చేవాళ్ళు బార్డర్ వరకు దిగిపోతారండి వీళ్ళు.
అందరికీ. ఓకే ఓకే వాళ్ళకి ఫ్రీ అవుతుంది.
బార్డర్ దిగంగానే వాళ్ళు మళ్ళీ అక్కడి నుంచి కూడా ట్రావెల్ అవుతుంది. అంటే ఒక వాళ్ళు హైదరాబాద్లో కానీ ఇంకెక్కడైనా కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తిరిగే విధంగా వెళ్ళ వెళ్ళడానికి ఉపయోగపడే విధంగా మేము ప్లానింగ్ చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు ఆలోచన, రకరకాల ఆలోచనలు
ఓకే. ఇప్పుడు మనకి ఉంది మాత్రం తెలంగాణ వరకే, తెలంగాణ బార్డర్ వరకే.
ఉన్నది ఉన్నది.
ఓకే.
అయితే ఇక్కడ తెలంగాణ సెటిలర్స్ ఎవరైతే ఉన్నారో, తెలంగాణ సెటిలర్స్ చాలామంది ఇప్పుడు మీరు సంక్రాంతి అప్పుడు చూస్తారు కదండి, మొత్తం రోడ్లన్నీ ఖాళీ అయిపోతాయి, మొత్తం దాదాపు ఖాళీ అవుతాయి.
సిటీ మొత్తం ఖాళీ అయిపోతుంది. అవును
మీకు అక్కడ ఏమంటాం వాటిని, టోల్ గేట్స్ దగ్గర టోల్ గేట్స్ దగ్గర చూడండి ఎంత పెద్ద పెద్ద భారీ భారీ క్యూలు అయితే అవుతా అవుతాయి కదా.
అవును అవునవును మనం చూసేసాం కదా అది మొత్తం వీడియో.
అంటే ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఉండే సెటిలర్ బార్డర్ వరకు వెళ్ళగలిగాడు అనుకోండి, అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్లో కూడా ట్రావెల్ చేసే విధంగా మనకు ఆ సౌకర్యం కల్పించాలనే ఆలోచనతో ఇట్లా ఉన్నారు.
అవును అవును
ఇట్లాంటి హామీలు ఏవైనా ఇస్తారండి అధికారంలోకి రావడానికి. మీరు తమిళనాడులో చూడండి, తమిళనాడులో గతంలో కూడా డిఎంకే వాళ్ళు అధికారంలోకి రావడానికి ఉచితంగానే టీవీలు ఇస్తామని చెప్పారు, కలర్ టీవీలు ఇస్తాం. అంటే అధికారంలోకి రావడానికి ఎన్నైనా అష్యూరెన్సెస్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు మనం, కానీ ఇక తప్పట్లేదు వాళ్ళకి అధికార
చెప్తారు కాదు, ఆ బర్డెన్ అంతా కూడా మళ్ళీ మామూలు ప్రజల పైన పడుతుంది అనేసి
పడుతుంది. ఇంకా అధికారంలోకి రావడానికి పొలిటికల్ పార్టీస్ ఇలా అష్యూరెన్సెస్ ఇస్తూ పోతే ఫ్యూచర్లో చాలా కష్టమే అవుతుంది.
కష్టమైపోతుంది. షర్మిల కామెంట్స్ కామెంట్స్ వల్ల జగన్కు ఎలా ఏమైనా నష్టం జరుగుతుందా సార్?
అదే జగన్ గారు కూడా అదే అంటున్నారు, మీరేంటి మా మా ఇద్దరి మధ్య పంచాయతీ పెడుతున్నారు, మా ఇద్దరి మధ్య పోట్లాట పెడుతున్నారు, మా ఒకే రక్తంతో పుట్టిన ఉన్న వాళ్ళం మేము, ఒక సొంత అన్న నా చెల్లె చెల్లెళ్ళము, మా ఇద్దరి మధ్య మీరు గొడవ పెడుతున్నారు, అంటే రాజకీయాలు ఏ విధంగా దిగజారాయి అని చెప్పి జగన్ గారి కామెంట్.
అన్న చెల్లెలము అక్క
షర్మిల గారు ఏంటంటే మేము అన్న అన్నతో రక్త సంబంధం అనేది కొనసాగుతుంది, అది వేరు, రక్త సంబంధం వేరు, రాజకీయం వేరు. మీకు ఎట్లయితే అంబిషన్ ఉందో నేను కూడా, నాకు కూడా రాజకీయంగా అంబిషన్ ఉంది కాబట్టి నేను చేస్తున్నా, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో నాన్నగారి అంటే రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో నేను రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యాను అని చెప్పి షర్మిల గారి కామెంట్.
అదదే ఇది ఇదే. ఓకే.
చూడాలి.